Welcome to Kanigiri teachers academy. మరి మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి ప్రీవియస్ వీడియోస్లో మనం ఒక 3 వీడియో చేసాం. అంటే ప్రీవియస్ పేపర్ని కానీ పరిశీలన చేసినట్లయితే ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీలో 20 మార్క్స్కి ఇస్తారు. అంటే 40 క్వశ్చన్స్ 20 మార్క్స్కి ఇస్తారు. కాబట్టి 40 క్వశ్చన్స్ని మనం ఒకే వీడియోలో కవర్ చేయాలంటే చాలా లెంతీ అయిపోతుంది వీడియో. మరి విద్యార్థులు కూడా ఒకేసారి ఒక 2 అవర్స్ ఒక వీడియోని చూడడం అనేది ఇబ్బందికరంగా ఉంటుందని నేను 10-10 క్వశ్చన్స్ స్ప్లిట్ చేసుకుంటూ చెప్పడం అనేది జరుగుతుంది. ఇది ఈ మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించిన ఒక పేపర్లో ఇది లాస్ట్ వీడియో. నెక్స్ట్ మరలా కొత్త పేపర్లో మరొక పేపర్లో కూడా తీసుకొని మరలా నేను ఈ కంటిన్యూస్ ఈ ప్రాసెస్ అనేటువంటిది మీకు DSC ఎగ్జామ్ జరిగేంత వరకు కూడా ఈ ప్రాసెస్ అనేటువంటిది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మరి కొంతమంది అభ్యర్థులు రకరకాల సబ్జెక్టులు అడుగుతున్నారు. అంటే ఒకేసారి అన్నీ చేయడం కూడా సాధ్యం కాదు. రోజుకి ఒక వీడియోను మాత్రమే మాకున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అప్లోడ్ చేయగలుగుతాం. కానీ ఒకే రోజు మల్టీ వీడియోస్ 3-4 వీడియోస్ అప్లోడ్ చేయాలంటే అది చాలా శ్రమతో కూడుకున్నటువంటి అంశం. ఎందుకంటే పేపర్ని గ్యాదర్ చేసుకోవాలి, వాటిని స్లైడ్ తయారు చేసుకోవాలి, ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏమడిగాడు అనేది దాని గురించి ఆలోచన చేయాలి, తర్వాత రికార్డింగ్ చేయాలి, రికార్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ వీడియోని ఎక్స్పోర్ట్ ఎడిట్ చేయాలి. ఇదంతా కూడా చాలా చాలా ప్రాసెస్ ఉంటుంది. మీరు అనుకున్నంత తేలిక కాదమ్మా ఇది. కాబట్టి మాకున్నటువంటి సమయాన్ని బట్టి రోజుకి ఒక వీడియో అయితే తప్పనిసరిగా చేయగలుగుతాం. ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్ అడుగుతున్నారు. వీలున్నంత వరకు ఏదైతే మీకు ఉపయోగపడుద్దని నేను భావిస్తానో అవన్నీ కూడా వీలైనంత వరకు మీకు నేను వీడియోస్ రూపంలో ఇవ్వడానికే ప్రయత్నము చేస్తాను. కాబట్టి ఇంకా మీకు ఏదైనా నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ కానీ లేకపోతే దీనికి సంబంధించిన మెటీరియల్స్ కానీ ఇవన్నీ కూడా మీరు చదువుకోవాలన్నా లేదా ఎగ్జామ్స్ రాసుకోవాలన్నా కూడా మీకు కనిగిరి TEACHERS ACADEMY యాప్లో అవైలబుల్లో ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ, చాలా చాలా తక్కువ అంటే చాలా తక్కువ. ఒక పుస్తకం ఖరీదుకే యాప్కు సంబంధించినటువంటి చాలా విషయాలు మీకు ఫైనల్ ఎగ్జామ్లో ఉపయోగపడేటువంటి విధంగా అక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ముఖ్యంగా మ్యాథ్స్ మెథడాలజీ కానీ, బయాలజీ మెథడాలజీ కానీ, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి సోషల్ మెథడాలజీ కానీ, 3 మెథడాలజీలకు సంబంధించినటువంటి మెటీరియల్ను నేను తయారు చేసి యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది పీడిఎఫ్ రూపంలో. ఈ సమయంలో మరి ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా వాటిని ప్రింటింగ్ వేయిస్తే మరి ఎక్కువ మంది విద్యార్థులు తీసుకుంటారో లేదనేటువంటి ఒక అనుమానంతో మెటీరియల్ రెడీ చేసి కూడా ప్రింటింగ్ పంపలేనటువంటి పరిస్థితి. కానీ అభ్యర్థులకు ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో నేను ఏదైతే పీడిఎఫ్ మెటీరియల్ తయారు చేశానో, ఏవైతే క్వశ్చన్స్ ప్రాక్టీస్ కోసం తయారు చేస్తానో అవన్నీ కూడా మీకు యాప్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి అవసరమైన వాళ్ళు దాన్ని ఉపయోగించుకోండి. ఖచ్చితంగా ఫైనల్ ఎగ్జామ్లో మీకు అవన్నీ కూడా చాలా హెల్ప్ అవుతాయి. సరే చూద్దాం మ్యాథ్స్ మెథడాలజీలో ఉండేటువంటి మరికొన్ని క్వశ్చన్స్. అంకగణిత సమస్య సాధనలో the method of false position, the method of false పొజిషన్ను అనుసరించిన వారు ఎవరని చెప్పేసి ఒక నలుగురు గణిత శాస్త్రవేత్తల పేర్లు ఇవ్వడం జరిగింది. ఇది గణిత చారిత్రక సమీక్ష లేదా హిస్టరీ ఆఫ్ మ్యాథమెటిక్స్ అనేటువంటి చాప్టర్ నుంచి ఇవ్వడం జరిగింది. దీన్ని అనుసరించింది ఎవరంటే భాస్కరాచార్య 2. ఇది direct question. The method of false పొజిషన్ను అనుసరించిన వారు, గణిత సమస్య సాధనలో the method of false position అనుసరించిన వారు ఎవరంటే భాస్కరాచార్య 2. కాబట్టి ఇది SGT మెథడాలజీ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కూడా ఈ క్వశ్చన్, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వన్, విద్యార్థికి సంబంధించిన నిరంతర సమగ్ర మూల్యాంకనంలో ప్రాధాన్యత గల అంశము. చూడండి, నిరంతర సమగ్ర మూల్యాంకనం, నిరంతర సమగ్ర మూల్యాంకనం ఇది అన్ని మెథడాలజీల వారికి ఉపయోగపడుతుంది. నిరంతర సమగ్ర మూల్యాంకనం, ఇక్కడ మూడు భావనలు ఉన్నాయి. ఏంటి? నిరంతరము, సమగ్రము, మూల్యాంకనం. ఇక్కడ నిరంతరత అనేది దేనికి సంబంధించిందంటే కాలానికి సంబంధించింది. నిరంతరం అనేది దేనికి సంబంధించిందంటే కాల వ్యవధికి సంబంధించింది. సమగ్రత అనేది దేనికి సంబంధించిందంటే, సమగ్రత అనేది దేనికి సంబంధించిందంటే విషయాలకు లేదా అంశాలకు సంబంధించింది. మూల్యాంకనం అనేది దేనికి సంబంధించిందంటే పరీక్షకు సంబంధించింది. పరీక్షకు సంబంధించింది. అంటే ఒక విద్యార్థిని ఎప్పుడు మూల్యాంకనం చేయాలనేది దానికి సంబంధించిందే కాలము, ఏ విషయాలను కొలవాలి అనేటువంటి దానికి సంబంధించిందే సమగ్రత, అలాగే మూల్యాంకనం అనేది పరీక్ష. ఇక్కడ నిరంతరం అంటే అర్థం ఏంటంటే విద్యార్థి యొక్క ప్రవర్తనను ప్రతి సందర్భంలో, ప్రతి సన్నివేశంలో, అన్ని వేళలా విద్యార్థి యొక్క ప్రవర్తనను మూల్యాంకనం చేయాలనేటువంటిదే నిరంతరత. ఇక సమగ్రత అంటే అర్థం ఏంటి? విద్యార్థికి సంబంధించిన అన్ని విషయాలు, పాఠ్య పాఠ్యేతర విషయాలు, అలాగే జ్ఞానాత్మక, భావావేశ, మానసిక చలనాత్మక అంశాలు, ఇలా కాంప్రహెన్సివ్గా విద్యార్థికి సంబంధించిన అన్ని విషయాలను నమోదు చేయాలనేటువంటిదే సమగ్రత. ఇక మూల్యాంకనం అంటే అర్థం ఏంటంటే ఇది పరీక్షించడం అనేటువంటిది ఇంతకుముందే చెప్పుకున్నాం కదా. అంటే న్యాయ నిర్ణయం అంటే విద్యార్థికి సంబంధించినటువంటి ప్రవర్తనా మార్పు ఏ స్థాయిలో వచ్చిందనేటువంటిది న్యాయ నిర్ణయం చేయడమే, జడ్జిమెంట్ చేయడమే మూల్యాంకనం. కాబట్టి ఇక్కడ ఏమంటాడు, విద్యార్థికి సంబంధించిన నిరంతర సమగ్ర మూల్యాంకనంలో ప్రాధాన్యత గల అంశం ఏంటంటే కేవలం పాఠ్యాంశాలు, కేవలం పాఠ్యేతర అంశాలు, బట్టి విధానం, సమగ్ర అభివృద్ధి, ఓవరాల్ డెవలప్మెంట్, సమగ్ర అభివృద్ధిని కొలవడమే నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా మనము చెప్పుకోవచ్చు. కేవలం పాఠ్యాంశాలు లేదా పాఠ్యేతర అంశాలు కాదు, సమగ్రత అంటే మొత్తము విద్యార్థికి సంబంధించిన సమస్తము కొలవడమే నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ప్రత్యేకత. నెక్స్ట్ వన్ చూడండి, విద్యార్థి మౌఖిక గణనలను, ఓరల్ క్యాలిక్యులేషన్, మౌఖిక గణనలను వేగంగా ఖచ్చితంగా చేయును అను స్పష్టీకరణ ఈ లక్ష్యానికి సంబంధించింది. చూడండి, వేగంగా ఖచ్చితంగా, వేగంగా ఖచ్చితంగా, వేగంగా ఖచ్చితంగా అనేటువంటి పదం దేనికి సంబంధించింది? స్కిల్, నైపుణ్యం అంటేనే అదే కదా. ఏదైనా ఒక పనిని స్పష్టంగా, అర్థవంతంగా, వేగంగా, ఖచ్చితంగా చేయగలిగితే దాన్ని స్కిల్ అంటారు. ఏదైనా ఒక పనిని ఖచ్చితంగా, అర్థవంతంగా, వేగంగా, స్పష్టంగా, తప్పులు లేకుండా చేస్తే దాన్ని నైపుణ్యం అంటారు. ఇక్కడ విద్యార్థి మౌఖిక గణనలను వేగంగా ఖచ్చితంగా చేయనని స్పష్టీకరణ ఈ లక్ష్యానికి సంబంధించిందంటే నైపుణ్యము, స్కిల్, నైపుణ్యము, వేగంగా ఖచ్చితంగా చేయడం అనేటువంటిది ఒక నైపుణ్యం అనేటువంటిది అవుతుంది. జ్ఞానం కాదు, అవగాహన కాదు, వినియోగం కాదు. నెక్స్ట్ వన్ చూడండి, ఈ క్రింది వాటిలో ఒకటి గణిత సంఘాల యొక్క ప్రయోజనం కానిది. ఇంతకుముందు బయాలజీ వీడియోలో, బయాలజీకి సంబంధించినటువంటి థర్డ్ వీడియోలో నేను సైన్స్ క్లబ్కు సంబంధించినటువంటి ఒక ప్రశ్న మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం అనేటువంటిది జరిగింది. అందువల్ల మరలా అక్కడ ఏవైతే చెప్పానో వాటి జోలికి ఇక్కడ వెళ్ళట్లేదు. జస్ట్ గణిత సంఘాలు అంటే మ్యాథమెటిక్స్ క్లబ్ యొక్క ప్రయోజనము కానిది అని చూడండి. తీరిక సమయం సక్రమంగా వినియోగం, ఇది ప్రయోజనం. ఇక్కడ ప్రయోజనం కానిదంటే అర్థం ఏంటి, లోపం ఏంటి అని దీన్ని అది. ఇక్కడ తీరిక సమయం సక్రమంగా వినియోగించుకోవచ్చు. ఇప్పుడు సాధారణ తరగతి గదిలో నేర్చుకోవడానికి అవకాశం లేనివి నేర్చుకోవడానికి అవకాశాన్ని కల్పించేదే మ్యాథ్స్ క్లబ్ అన్నమాట. కాబట్టి తీరిక సమయం సక్రమంగా వినియోగించుకోవచ్చు. తరగతి గది అభ్యసనకు ప్రత్యామ్నాయము అంటే క్లాస్ అంటే తరగతి గదికి అంటే జనరల్ క్లాస్ రూమ్కి వెళ్లకుండా కేవలం మ్యాథ్స్ క్లబ్లోనే కూర్చుంటే మనకు మొత్తం వచ్చేస్తుంది అనుకుంటే అది ఎప్పటికీ నెరవేరదు. ఇప్పుడు మనం ఎంత టెక్నాలజీ ఉపయోగించినా కూడా టీచర్కి అది ప్రత్యామ్నాయం కాదు. ఎన్ని డిజిటల్ బోర్డులో మనం క్లాసులు విన్నా టీచర్కి అది ప్రత్యామ్నాయము కాదు. ఎందుకంటే టీచర్తో మనం ఇంటరాక్ట్ అవ్వచ్చు, కానీ డివైస్తో మనం ఇంటరాక్ట్ అవ్వలేము. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, నేను మాట్లాడింది యూట్యూబ్లో పెడుతున్నాను, మీరు అక్కడ నేను ఏదైతే చెప్తానో అది వినగలుగుతారు, కానీ మీ సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది కదా, మీరు నాతో ఇంటరాక్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అదే ఇక్కడ క్లాస్ రూమ్లో అనుకోండి, విద్యార్థికి వచ్చేటువంటి ప్రతి సందేహాన్ని నివృత్తి చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తరగతి గదికి అభ్యసనానికి ప్రత్యామ్నాయం అనేది తప్పు, ఇది ఆన్సర్. ఇక్కడ ప్రయోజనం కానిదంటే ఇది. సమూహంలో పనిచేసే అవకాశం ఉంటుంది, ఇది కరెక్టే. స్వయం అభ్యసన అలవాటును పెంపొందిస్తుంది, ఇది కూడా కరెక్టే. కానీ క్లాస్ రూమ్ లెర్నింగ్కి ఆల్టర్నేటివ్ కాదు, ప్రత్యామ్నాయము కాదు. అంటే క్లబ్, దీని అర్థమైంది, క్లబ్లో వెళ్ళి కూర్చుంటే సరిపోతుంది, మ్యాథ్స్ క్లబ్లో జనరల్ క్లాస్ రూమ్కి మనం వెళ్ళవలసిన అవసరం లేదు, అది తప్పు. తరగతి గది అభ్యసనకు ప్రత్యామ్నాయం అనేటువంటిది దీని యొక్క ప్రయోజనము కాదు. నెక్స్ట్, కొంతకాలం అభ్యసనం జరిగిన తర్వాత సాధనను మాపనం చేయు పరీక్ష. ఆల్రెడీ బయాలజీ మెథడాలజీలో మూడో వీడియోలో ఏదైతే చెప్పానో దాని కొనసాగింపు లేదా దాని యొక్క ఇంట్రడక్షన్ ఇది. కొంతకాలం అభ్యసనం జరిగిన తర్వాత సాధన మాపనం చేయు పరీక్షే అచీవ్మెంట్ టెస్ట్. మీరు బీఈడి లేదా డిఈడి కోర్సులు చేస్తున్నప్పుడు స్కొలాస్టిక్ అచీవ్మెంట్ రికార్డ్ అనేటువంటిది ఒకటి రాస్తారు. నిర్ణీత కాల బోధన అనంతరం నిర్వహించే పరీక్షలనే సాధనా పరీక్షలు. ఇప్పుడు 10th class public exams కానీ, 10th class public exams కానీ, అలాగే ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్ కానీ, ఇవన్నీ కూడా సాధనా పరీక్షలు. ఇక్కడ మూర్తిమత్వ పరీక్ష, ప్రక్షేపక పరీక్ష, ప్రజ్ఞా పరీక్ష ఇవేమవుతాయి? నాన్ స్కొలాస్టిక్ పాండిత్యేతర పరీక్షలు, బోధనకు సంబంధం లేదు. విద్యార్థి యొక్క సాధారణ ప్రవర్తనను కొలిసేటువంటి పాండిత్యేతర పరీక్షలు అంటే మనోవైజ్ఞానిక పరీక్షలు. ఇవి సాధారణ ప్రవర్తనకు సంబంధించినటువంటి పరీక్షలు, సాధారణ ప్రవర్తనకు సంబంధించినటువంటి పరీక్షలే కానీ అభ్యసనానికి సంబంధించినవి కాదు. కాబట్టి కొంతకాలం అభ్యసన జరిగిన తర్వాత సాధనను మాపనం చేయ పరీక్షలు ఏమంటారంటే సాధన పరీక్ష అంటారు. ఆన్సర్ సాధనా పరీక్ష. నెక్స్ట్, క్రింది వానిలో భావావేశాత్మక రంగంలో అత్యున్నతమైన లక్ష్యము, ఎఫెక్టివ్ డొమైన్. భావావేశాత్మక రంగంలో అత్యున్నతమైనటువంటి రంగం. మరి భావావేశ రంగంలో ఉండేటువంటి లక్ష్యాలు ఏంటి? గ్రహించుట, గ్రహించుట, అలాగే ప్రతిస్పందించుట, ప్రతిస్పందించుట, అలాగే విలువ కట్టుట, విలువ కట్టుట, అలాగే వ్యవస్థాపనం, వ్యవస్థాపనం, అలాగే శీలస్థాపనం, శీల స్థాపనం. ఇవి భావావేశ రంగంలోని లక్ష్యాలు. ఒక భావావేశ రంగమే కాదు, ఏ రంగములైనా సరే ఈ యొక్క లక్ష్యాలను ఆధిపత్య శ్రేణిలో అమర్చారు. సింపుల్ టు కాంప్లెక్స్, సరళ స్థాయి నుంచి సంక్లిష్ట స్థాయికి అనేటువంటి క్రమంలో అమర్చారు. ఇప్పుడు జ్ఞానాత్మక రంగం తీసుకున్నాం అనుకోండి, జ్ఞానము, అవగాహన, వినియోగము, అలాగే విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. మానసిక చలనాత్మక రంగం తీసుకున్నారనుకోండి, అనుకరణము, హస్తాలాఘవము, సునిసి తత్వము, సమన్వయము, సహజీకరణము. అట్లాగే భావావేశ రంగంలోని లక్ష్యాలు ఇవి: గ్రహించుట, ప్రతిస్పందించుట, విలువ కట్టుట, వ్యవస్థాపనం, శీలస్థాపనం. ప్రతి రంగములో కూడా మొదటి లక్ష్యము మౌలికమైనది లేదా సరళమైనది లేదా ప్రాథమికమైనది. ప్రతి రంగములో కూడా మొదటి లక్ష్యము మౌలికమైనది, ఫండమెంటల్, మౌలికమైనది, ప్రాథమికమైనది, సరళమైనది అంటే తేలికైన ప్రవర్తనని. చివరిది అత్యున్నతమైనది, సంక్లిష్టమైనది. చివరిది అత్యున్నతమైనది, సంక్లిష్టమైనది. అత్యున్నతమైనది, సంక్లిష్టమైనది. ఇక్కడ ఆర్డర్ ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్న దాంట్లో ఇది మౌలికమైనది, ఇది శీలస్థాపన అనేటువంటిది అత్యున్నతమైనది. ఒకవేళ శీలస్థాపన మనకి ఇవ్వలేదు, ఇవి నాలుగు ఇచ్చాడు, గ్రహించుట, ప్రతిస్పందించుట, విలువ కట్టుట, వ్యవస్థాపన ఇచ్చాడు. ఇందులో అత్యున్నతమైనది ఏంటంటే వ్యవస్థాపనమే ఇస్తుంది. కాబట్టి ఆర్డర్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ ఇచ్చినటువంటి దాంట్లో ఎక్కడ స్టార్ట్ చేశాడు? ప్రతిస్పందించుట ఉంది, విలువ కట్టుట ఉంది, వ్యవస్థాపనం ఉంది, లాక్షణీకరణం అన్నా శీలస్థాపన అన్న ఒకటేనమ్మా. క్యారెక్టరైజేషన్, శీలస్థాపన అన్న ఒకటే. మరి ఇందులో అత్యున్నతమైనది ఏంటి? లక్షణీకరణం లేదా శీల స్థాపన. క్రింది వానిలో భావావేశాత్మక రంగంలో అత్యున్నతమైన లక్ష్యం ఏంటంటే చివరిది. వరుస క్రమంలో చివరిది అత్యున్నతమైనది, వరుస క్రమంలో మొదటిది ప్రాథమికమైనది. ఆ వరుస క్రమం తెలిసి ఉండాలి. వరుస క్రమంలో అది ఏ రంగంలో లక్ష్యాలైనా సరే వరుస క్రమంలో మొదటిది ఏమవుతుంది? సరళమైనది అవుతుంది లేదా ప్రాథమికమైనది అవుతుంది. చివరిది ఏమవుతుంది? వరుస క్రమంలో అత్యున్నతమైనది అవుతుంది, అత్యున్నతమైనది అవుతుంది. ఆ ఇచ్చినటువంటి అంశాల్లో ఆ వరుస క్రమంలో మొదట ఏముందో చివరి ఏది ఉందో మనం ఆ ఆర్డర్ని బట్టి అర్థము చేసుకోవాలి. ఇది నెక్స్ట్ వన్ చూడండి. Children learn to enjoy mathematics rather than fear it is a విజన్ ఆఫ్ పిల్లలు గణితాన్ని భయపడకుండా ఆనందంగా అభ్యసించాలనే దార్శనికత కలిగినది. కొఠారీ కమిషన్ వాటి గురించి ఏం మాట్లాడలేదు. జాతీయ విద్యా విధానం కూడా వాటి గురించి మాట్లాడలేదు. కాకపోతే ఇక్కడ రెండు ఉన్నాయి. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, అలాగే APSF Andhra Pradesh state curriculum framework లేదా స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం 2011. ఏమి లేదు అక్కడ. తెలంగాణ అయితే ఏపీ బదులు టిఎస్ అని పెడతాం అంతే. స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ అనేటువంటిది ఇది. ఇవి రెండూ కూడా ఈ విషయాన్ని చెప్పాయి. ఎందుకంటే ఎన్సిఎఫ్ 2005 నుండి వచ్చిందే ఎస్సిఎఫ్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005ను ఆధారంగా చేసుకుని వచ్చినదే స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ 2011 అంటే రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం. ఇవి రెండు కూడా ఏమన్నాయంటే పిల్లలు గణితాన్ని భయపడకుండా ఆనందంగా అభ్యసించాలని చెప్పాయి రెండు కూడా. అయితే ఇక్కడ ఎన్సిఎఫ్ 2005 ఉంది కాబట్టి దాన్ని మనం ఆన్సర్ చేయాలి. ఎందుకంటే దాని ఆధారంగానే కదా రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం వచ్చింది. ఒకవేళ ఎన్సిఎఫ్ 2005 లేకపోతే అప్పుడు ఎస్సిఎఫ్ కానీ ఉంటే అప్పుడు మనం దాన్ని ఆన్సరు చేయొచ్చు. కాబట్టి పిల్లలు గణితాన్ని భయపడకుండా ఆనందంగా అభ్యసించాలను దార్శనికత కలిగినది ఎన్సిఎఫ్ 2005. ఇలా మ్యాథ్స్కి సంబంధించి ఏదైనా సరే ఇట్లాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు ఆధునికంగా ప్రజెంట్ ఆధునికంగా అడిగినటువంటి అంశాలు ఏవైనా ఇచ్చి ఎన్సిఎఫ్ 2005 మరియు ఎస్సిఎఫ్ 2011 ఉంటే మొదటి ప్రాధాన్యత మనము ఎన్సిఎఫ్ 2005కే ఇవ్వాలి. ఎందుకంటే మీరు ఎస్సిఎఫ్ స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ 2011 కాన్సెప్ట్ చదివినప్పుడు కూడా ఈ స్టేట్మెంట్ మీకు అక్కడ వస్తుంది. పిల్లలు గణితాన్ని భయపడకుండా ఆనందంగా అభ్యసించాలనే దార్శనికత కలిగినది. నెక్స్ట్ వన్ చూడండి, గణిత తార్కికతను వివరించడం ఈ విద్యా ప్రమాణానికి సంబంధించింది. ఆల్రెడీ నేను ఒక వీడియోలో మీకు డీటెయిల్డ్గా ఈ యొక్క రెండో వీడియోలోనో మొదటి వీడియోలోనో అనుకుంటాను డీటెయిల్డ్గా చెప్పాను. ఈ యొక్క మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి గణిత విద్యా ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి నేను డీటెయిల్డ్గా చెప్పాను. అందుకని మరలా ఎక్స్ప్లెనేషన్ జోలికి నేను ఇక్కడ వెళ్ళట్లేదు. కావాలనుకుంటే మీరు ఒకటో వీడియో కానీ రెండో వీడియో కానీ చూస్తే ఆ యొక్క మ్యాథమెటిక్స్ అకాడమిక్ స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషను ఉంది. చూడండి, గణిత తార్కికతను వివరించడము ఈ విద్యా ప్రమాణానికి సంబంధించింది. వివరించడం అంటే ఎక్స్ప్రెస్ చేయడం, వ్యక్తపరచడము, కమ్యూనికేషన్. గణిత తార్కికతను వివరించడం అనేది ఈ విద్యా ప్రమాణానికి సంబంధించిందంటే కమ్యూనికేషన్కి సంబంధించింది, వ్యక్తపరచడం అనేటువంటి దానికి సంబంధించింది అనమాట ఇది. నెక్స్ట్ వన్, గణిత శాస్త్రజ్ఞుల సేవలను అభినందించడం ఈ విలువకు సంబంధించినది. సేవలను అభినందించడం అనేది ఈ విలువకు సంబంధించింది. ఇక్కడ గణిత శాస్త్రజ్ఞులను ఇచ్చారు. అన్ని మెథడాలజీలకు ఉపయోగపడుతుందమ్మ ఇది. ఏ మెథడాలజీలో అయినా సరే శాస్త్రవేత్తలు లేదా గొప్ప వ్యక్తుల సేవలను అభినందించడం ఏ విలువకు సంబంధించింది. సేవలను అభినందించడం అంటే అర్థం ఏంటి? సేవలు అంటే అర్థం ఏంటి? గొప్పతనం. వాళ్ళు ఉండేటువంటి గొప్పతనాన్ని మనము ప్రశంసించడమే కదా, గొప్పతనాన్ని మనము ప్రశంసించడమే కదా. చూద్దాం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ప్రయోగాత్మక విలువ కాదు, సాంస్కృతిక విలువ కాదు. మరి ఇక్కడ రెండు ఉన్నాయి, సామాజిక విలువ ఉంది, సౌందర్యాత్మక విలువ ఉంది. ఇక్కడ సామాజిక విలువ అంటే సమాజ శ్రేయస్సు అందులో దాగి ఉండాలి. కాబట్టి ఇక్కడ సేవలను అభినందిస్తున్నాడు విద్యార్థి. అభినందించడం అనేటువంటిది ఒక కళ, అభినందించడం అనేది ఒక కళ. ఆ రకంగా చూస్తే ఇది సౌందర్యాత్మక విలువ, సౌందర్యాత్మక విలువగా దీన్ని మనము చెప్పొచ్చు. సౌందర్యాత్మక అంటే అభినందించడం అనేది ఒక కళ కాబట్టి ఆ కళ అనేది యాస్థెటిక్ వాల్యూ కాబట్టి ఆ యాస్థెటిక్ వాల్యూ కలిగినటువంటి వ్యక్తులే ఇతరులను అభినందించేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి అభినందించడం అనేటువంటిది ఒక సౌందర్యాత్మక విలువ. నెక్స్ట్ వన్ చూడండి, ఇది కూడా history of mathematics. History of mathematics సంబంధించినటువంటి స్టేట్మెంట్స్. సంఖ్యా విధానాన్ని అర్థమెటికా అని పిలిచిన వారు, సంఖ్యా విధానాన్ని అర్థమెటిక్ అని పిలిచిన వారు ఎవరంటే గ్రీకులు. Direct statement. సంఖ్యా విధానాన్ని అర్థమెటిక్ అని పిలిచిన వారు ఎవరంటే గ్రీకులు. ఈ గ్రీకులు అర్థమెటిక్ అని చెప్పేసి గ్రీకులు అర్థమెటిక్ అంటే సంఖ్యా విధానాన్ని అర్థమెటిక్ అని పిలిచినటువంటి వ్యక్తులు ఎవరంటే గ్రీకులు. ఇది డైరెక్ట్ స్టేట్మెంట్కు సంబంధించినటువంటి అంశమే. ఇది మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలుగా మనము చెప్పుకోవచ్చు. Okay, I wish you all the best.